ఈరోజు మన అతిథి. ఆయన గురించి చెప్పాలంటే ఒకప్పుడు ఆయన మత్తు డాక్టర్. ప్రతి సర్జరీలు కూడా వారి యొక్క ముద్ర లేకోకుండా ఆపరేషన్లు అంటూ జరగవన్నమాట. అయితే అనస్థీషియాలో కూడా ఆయనకు చాలా పేరుంది. అయితే అంత ప్రావీణ్యత సాధించిన ఆయన ఎందుకో అంటే మోకాల శస్త్రచికిత్సపై ఒక అధ్యయనం చేసి శస్త్రచికిత్స లేకోకుండా ప్లాస్మా థెరపీ ద్వారా ఎటువంటి కుట్లు, చిన్న కాటు లేకోకుండా చిన్న ఇంజక్షన్తోనే మోకాళ్ళ నొప్పులకు చెక్ పెట్టాలనే ఉద్దేశంతో ఇటువైపు మళ్ళారు. ఆయన కదిలించిన అంశం ఏంటి, అసలు ఆయన లక్ష్యం ఏంటి? ఆయనే హైదరాబాద్కు చెందిన EPIONE pain clinic pain specialist doctor Sudheer Dara గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్. స్పోర్ట్స్ సార్, అసలు క్రీడలు అనేది మానసిక ఉల్లాసానికి, దేహ దారుఢ్యం పెంచు చాలా ఉపయోగపడే క్రీడలు. అయితే కొంతమంది క్రీడల్లో ఆడుతూ ఆడుతూ కింద పడిపోయి దెబ్బలు తగిలించుకుని ఇంజూరీ అయిపోయి తల్లిదండ్రులు భయపడి ఆ పిల్లలు కూడా భయపడిపోయి క్రీడలకు స్వస్తి పలుకుతున్నారు. ఇలా ఎంతోమంది సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళు, అంటే పరుగు పందాల్లో పీటీ ఉషా లాంటి వాళ్ళు, అశ్విని ఆచప్ప లాంటి తయారు కావాల్సిన వాళ్ళందరూ కూడా ఇంటికే పరిమితం అయిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఏం సార్ అసలుకి ఈ ఇంజూరీస్తోనే భయపడి వాళ్ళు ఇంటికే పరిమితం అయిపోతున్నారు? అసలు ఏంటి సార్ ఈ స్పోర్ట్స్ ఇంజూరీస్ గురించి?
స్పోర్ట్స్ ఇంజురీస్ మీద పెద్ద రీసెర్చ్ జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది. స్పోర్ట్స్ దీంట్లో కూడా చాలా చాలా అసోసియేషన్స్ వచ్చాయి, చాలా చాలా సెంటర్స్ వచ్చాయి ట్రీట్ చేయడానికి. స్పోర్ట్స్ ఇంజురీస్లో ఒక నిజం ఏంటంటే, ఇప్పుడు మనం సచిన్ టెండూల్కర్ని చాలా పొగుడుతాం, గాడ్ ఆఫ్ the cricket అని. సచిన్ టెండూల్కర్ ఆడే టైంలో సచిన్ టెండూల్కర్ లాంటి టాలెంట్ ఉన్న క్రికెటర్స్ పదివేల మంది ఉన్నారు ఇండియాలో. కానీ ఈ పదివేల మందిలో ఒక తొమ్మిది వేల మంది స్పోర్ట్స్ ఇంజరీస్ వల్ల వాళ్ళ టాలెంట్ ఆగిపోయి ఇంట్లో వాళ్ళు చదువుకోవడము లేదంటే పనులు చేసుకొని చేశారు. అంటే చూడండి ఎంత కెపాసిటీ ఉన్న కంట్రీలో అంత ఇప్పుడు పది మంది సచిన్ టెండూల్కర్ ఆడితే అన్ని వరల్డ్ కప్లు మనమే. కానీ అలా వాళ్ళందరూ స్పోర్ట్స్ ఇంజరీస్ వల్ల స్పోర్ట్స్కి మళ్ళీ రాకుండా అయింది. అంటే ఎందుకు అవుతున్నాయి స్పోర్ట్స్ ఇంజరీస్ అంటే, ఒకటి ప్రాపర్ కోచింగ్ లేక. ఇప్పుడు ఒక విలేజ్లో ఉంటాడు ఎవరో పిల్లోడు, చాలా మంచి బౌలర్ అంటాడు, మంచి బ్యాట్స్మెన్ అంటాడు, లేదా మంచి టెన్నిస్ ప్లేయర్ అంటాడు, మంచి కబడ్డీ ప్లేయర్ అండొచ్చు, ఫుట్బాల్ ప్లేయర్ అంటాడు. ఎప్పుడైతే వానికి సరైన ట్రైనింగ్ లేనప్పుడు వాడు అడ్డదిడ్డంగా ఆడడం వల్ల టాలెంట్ ఉన్నా కూడా ఇంజురీస్ అవుతాయి. నీ ఇంజురీ అవ్వచ్చు, షోల్డర్ అవ్వచ్చు, స్పైన్ అవ్వచ్చు. తర్వాత ఏమవుతుంది, అరే రే ఇంజురీ అయింది కదా, మనం ట్రీట్మెంట్ తీసుకోలేము, ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా మళ్ళీ కోర్టులోకి వెళ్ళలేమని చెప్పి దా స్పోర్ట్స్కి నమస్తే పెట్టి వాళ్ళు వెళ్ళి చదువుకోవడమో వేరే పనులు చేసుకోవడం చేస్తున్నారు. ఈ స్పోర్ట్స్ ఇంజురీస్ జరిగిన తర్వాత మళ్ళీ కోర్టులోకి రాలేని వాళ్ళు అట్లీస్ట్ నైంటీ పర్సెంట్. ఈ టెన్ పర్సెంట్ ఉన్నారా, ఈ టెన్ పర్సెంట్లో స్పోర్ట్స్ ఇంజురీస్కి సర్జరీస్ చేసుకుంటారు.
షోల్డర్ సర్జరీ చాలామంది మన ఫాస్ట్ బాల్ జవగల్ శ్రీనాథ్, సౌరవ్ గంగూలీ వీళ్ళందరూ సౌత్ ఆఫ్రికా పోయి సర్జరీ చేసుకున్నాడు ఆ కాలం. ఇప్పుడు బోట్లు ఇప్పుడు ఇండియాలో జరుగుతున్నాయి. వెళ్ళి నేను షోల్డర్ సర్జరీ చేసుకుని వచ్చి మళ్ళీ ఆడుతుండేవాళ్ళు. అలా సర్జరీ చేసుకున్న ఈ టెన్ పర్సెంట్లో అలా సర్జరీ చేసుకున్న వాళ్ళల్లో నైంటీ పర్సెంట్ మళ్ళీ వాళ్ళు కూడా ఆపేస్తారు. ఎందుకు? ఒక్కసారి నార్మల్ జాయింట్లో కానీ నార్మల్ ప్లేస్లో ఆపరేషన్ జరిగితే నువ్వు స్పోర్ట్స్ ఆడడానికి పనికిరావు నైంటీ పర్సెంట్. ఓన్లీ ఆ టెన్ పర్సెంట్లో సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళు ఉంటారు. సో స్పోర్ట్స్ ఇంజురీస్ అని కానీ ఇండియన్ గవర్నమెంట్ కరెక్ట్గా కానీ మేనేజ్ చేస్తే సూపర్ డూపర్ ప్లేయర్స్ తయారవుతారు. దీంట్లో దీంట్లో best treatment sports injury surgeries కాదు. సర్జరీ చేయగానే నైంటీ పర్సెంట్ మీరు మళ్ళీ ఫిట్ కారు. Sports plasma therapy is the treatment.
plasma థెరపీతో బాగా చేసేస్తారు. Sports
నేను చెప్పాను జవగల్ శ్రీనాథ్, తర్వాత సౌరవ్ గంగూలీ, వెంకటేష్ ప్రసాద్ వీళ్ళందరూ సౌత్ ఆఫ్రికాకు పోయి సర్జరీ చేసుకుని వచ్చామంటారు. వాళ్ళు సర్జరీ చేయాలి, వాళ్ళు జరిగింది ప్లాస్మా థెరపీ అక్కడ అక్కడ చేసేవాళ్ళు.
ప్లాస్మా థెరపీ చేయించుకొచ్చారు.
వాళ్ళు ఇండియాలో చేయించుకోరు.
మీరు చేయగలరా ప్లాస్మా థెరపీ
మేము హండ్రెడ్స్ చేస్తున్నాం ఇప్పుడు.
అలాంటి స్పోర్ట్స్ మ్యాన్కి?
జ మన దగ్గర జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్లో స్పోర్ట్స్ రీహాబిలిటేషన్ సెంటర్ ఉంది, EPIONE దాని పేరు కూడా. అక్కడ అది ఎక్స్క్లూజివ్ సెంటర్, అది exclusive sports rehabilitation centre. Sports person ఎవరైతే ఇంజురీ అయినప్పుడు ఆడలేకపోతే ఇమీడియట్గా మా దగ్గరికి వస్తే దానికి తగ్గ స్కాన్స్ చేసి దాన్ని కొన్ని టెస్ట్ చేసి కరెక్ట్గా ఎక్కడ ప్రాబ్లం ఉందో కనుక్కో దాన్ని మళ్ళీ న్యాచురల్గానే రీజనరేట్ చేస్తాం.
ఓకే,
సర్జరీ చేయించుకున్నారా నైంటీ పర్సెంట్, వంద మంది సర్జరీకి వెళ్తే స్పోర్ట్స్ బాగా ఆడేవాళ్ళు తొంభై మంది మళ్ళీ వాళ్ళు స్కూల్కి వెళ్ళి స్కూల్లో చదువుకోవాల్సిందే, స్పోర్ట్స్కి రాలేరు, ఇది అందరికీ తెలుసు. సో స్పోర్ట్స్ సూపర్గా ఉంటారు.
అదే ప్లాస్మా థెరపీ చేయించుకుంటే
విత్ ఇన్ టూ త్రీ మంత్స్లో they will be back in the track. దాని వాళ్ళకి అంటే ప్లాస్మా థెరపీ చేసిన తర్వాత తగు జాగ్రత్తలు, ఎటువంటి ఎక్సర్సైజ్ చేయాలి, ఎప్పుడు కోర్టులోకి వెళ్ళాలి, ఎప్పుడు ఏ గేమ్ ఆడాలి, ఎంత లెవెల్లో ఆడాలో అవన్నీ చెప్తాం. సో దానికి మనకి పెద్ద టీం ఉంది స్పోర్ట్స్ రీహాబిలిటేషన్కి జూబ్లీ హిల్స్లో. సో స్పోర్ట్స్ రీహాబిలిటేషన్ ఎందుకు చెప్తున్నానంటే సచిన్ టెండూల్కర్కి టెన్నిస్ ఎల్బో వచ్చింది. టెన్నిస్ ఎల్బో అంటారు, దానికి సర్జరీ లేదు. పీక్ టైంలో వచ్చింది. అప్పుడు six months out of form, టీంలో లేడు. మీరు సచిన్ టెండూల్కర్ మీద ఒక డాక్యుమెంటరీ రిలీజ్ చేశారు, మీరు చూసింటే యజ్ఞాలు యాగాలు చేసినాడు ఆయన. పిఆర్పి తీసుకున్నాడు, ప్లాస్మా థెరపీ, సెటరేట్ అయినాడు. రఫెల్ నాడల్ అని ఒక టెన్నిస్ ప్లేయర్ ఉన్నాడు, ఆయనకి చాలా గ్రాండ్ స్లామ్స్లో సడన్గా నీ పట్టుకునేది వెళ్ళిపోయేవాడు. ఇది క్వార్టర్ ఫైనల్స్, సెమీఫైనల్స్, ఫైనల్స్లో కూడా నీ ప్రాబ్లం ఉంది. అతనికి నీ ప్రాబ్లం ఎందుకు వచ్చిందంటే ఆయనకి కాలులో కింద పాదంలో ఒక ఎక్స్ట్రా బోన్ ఉంది. ఆ ఎక్స్ట్రా బోన్ ఉండడం వల్ల వాడు షూ కంపెనీ వాడు నైకీ వాడు రఫెల్కి రఫెల్కి నైకీ వాడు కొత్త షూ తయారు చేసి ఇచ్చాడు. అంటే ఆ బోన్కి ఎక్స్ట్రా బోన్కి కుషనింగ్ లాగా ఆ డిఫరెంట్ షూ వాడడం వల్ల మోకాలు పోయింది. ఎందుకంటే నార్మల్ కాదు, అండ్ వీళ్ళు ఆడడం ఏంటంటే ఐదు గంటలు గేమ్ ఆడతారు, సో మోకాలు అరిగిపోయింది. ఆయన కూడా పిఆర్పి ప్లాస్మా థెరపీ చేసుకొని రికవర్ అయినాడు. టైగర్ వుడ్స్ అని ఒక ఆయన ఉన్నాడు, గోల్ఫ్ ప్లేయరు, యూఎస్లో ఉంటాడు. ఆయనకి టెన్నిస్ ఎల్బో వచ్చింది. సూపర్ డూపర్ ఛాంపియన్షిప్స్ కొట్టినాడు ప్లాస్మా థెరపీతో బయటపడ్డాడు. అంటే స్పోర్ట్స్ ఇంజరీస్ గురించి, ప్లాస్మా థెరపీ గురించి తెలిసిన ఎవరైతే తల్లిదండ్రులు అందరూ ఉన్నారో వాళ్ళ పిల్లల్ని హ్యాపీగా ప్లాస్మా థెరపీ చేసుకొని కంప్లీట్ రికవరీ, కాకపోతే కరెక్ట్ అయిన సెంటర్లో చేసుకోవాలి. ఎందుకంటే దాన్ని రీహాబిలిటేట్ చేసే టీం ఉండాలి. ఆ team plasma therapy మేము చేసిన తర్వాత ఆ టీంకి హ్యాండ్ ఓవర్ చేస్తాం.
Okay
ఆ టీం చూసుకుంటుంది అనమాట మొత్తం వాళ్ళని ఎట్లాగ మళ్ళీ కంప్లీట్గా రికవర్ అయ్యి కోర్టుకి ఆ లెవెల్లో ఇంతకుముందు ఎట్లా పర్ఫామ్ చేసినా అంత పర్ఫామ్ చేయాలి. So plasma therapy is the treatment option for sports injuries.
okay sir, Epione అనేది ఏంటి సార్? EPIONE అంటే ఏంటి సార్?
EPIONE అంటే గ్రీక్ లాంగ్వేజ్లో నొప్పి నివారించే దేవత, ఫీమేల్ దేవత పేరు అది.
ఓకే ఓకే
EPIONE అంటే goddess of soothing of pain. So అది ఆ పేరు పెట్టాము. నాకు నాతో పాటు ట్రైనింగ్ అయిన ఒక నా స్టూడెంట్ ఒక అమ్మాయి ఉంది, ఈ దీన్ని ఏం పేరు పెట్టాలని అడుగుతుంటే తనే ప్రపోజ్ చేసింది. సో అది పెట్టాము. సో అది అలాగా.
ఓకే సార్. సార్ ఇటీవల ఆహారపు అలవాట్లు మారిపోయాయి. మిడ్ నైట్ మసాలాలు, ఇంకా మిడ్ నైట్స్ తినడము, మందు కొట్టడము, రెస్టారెంట్లకు వెళ్ళి పన్నెండు గంటలకు, లేదంటే రోడ్ సైడ్ ఫుడ్ ఒంటి గంటకు తినడము, బెల్లి ఎక్కువైపోతుంది, ఫ్యాటీ పెరిగిపోతుంది, అందరూ మనం చూస్తున్నాం, ఊబకాయలు ఎక్కువైపోతున్నారు. అయితే ప్రొద్దునే లేచి జిమ్ముకు వెళ్ళండిరా, జిమ్ముకు పోతే ఆ పొట్ట తగ్గియండిరా, వాకింగ్ చేయండిరా, వ్యాయామం చేయండిరా అంటుంటారు సార్. అసలు ఎవరు వ్యాయామం చేయాలి, వ్యాయామం చేసి ఎలాంటి వ్యాయామం చేయాలి, ఎంతసేపు చేయాలి, ఏంటి సార్ అసలు?
ఇప్పుడు వ్యాయామం అనేది కూడాను కంప్లీట్లీ రాంగ్ డైరెక్షన్లో పోతుంది. జిమ్ము, వాకింగ్, సైక్లింగ్, ట్రెక్కింగ్, మ్యారథాన్లు ఇవన్నీ కూడాను స్పోర్ట్స్ యాక్టివిటీస్. స్పోర్ట్స్ అంటే ఇవన్నిటికి కూడాను ఒలింపిక్స్లోనూ మన నేషనల్ గేమ్స్లో ఉంది. ఇవి వ్యాయామాలు కాదు. వ్యాయామం అనేది మెడికల్ బుక్స్ ప్రకారము, ఇప్పుడు మీరున్నారు, మీకు ఫిఫ్టీ వన్ ఇయర్స్ ఏజు, మీకు ఎటువంటి నొప్పులు లేవు, మీరు నార్మల్గా మీ జర్నలిజం చేసుకున్నారు, మీకు ఒక prescribed activity of physical exercise ఉంటుంది, అదే చేయాలి మీరు. అది చెయ్యకుండా వేరేది ఏది చేసినా కూడాను మీ జాయింట్స్కి కానీ, మీ బ్యాక్ కానీ, మీ స్పైన్కి కానీ, మీ షోల్డర్కి కానీ, ఇతరత్ర ఏ జాయింట్కి కానీ అవి దెబ్బతినే అవకాశం ఉంది. అందరు ఏంటంటే ఇప్పుడు జిమ్ అనే ఉంది, జిమ్ పెద్ద commercial activity.
Correct sir.
Gym ఎందుకు వెళ్తారు అందరు?
పొద్దున సాయంత్రం.
జిమ్లో మీరు ఫోటోలు చూడండి, కండలు పెంచినోడు ఉంటారు. వెళ్ళినోడు అందరు కూడా ఒక టూ మంత్స్లో వచ్చేస్తుందా నాకు ఇది, లేదా టూ ఇయర్స్లో వచ్చేస్తుందా అన్న ఉద్దేశంతోనే వాడికి ఒక పదివేలు పదహైదు వేలు నెలకిచ్చి చేస్తాడు. అసలు జిమ్ ఎవరు చేయాలా? జిమ్ చేయమని ఏ మెడికల్ బుక్స్లో ఉండదు. Completely wrong concept. Gym చేసేవాళ్ళు ఒక నలుగురు ఐదు ఉండాలి, జిమ్ ట్రైనర్స్ చేయాలి, ఎందుకంటే వాడి కండలు పెరిగితే వాడి బిజినెస్ జరిగేది. సినిమా యాక్టర్లు, సెలబ్రిటీస్, ఇంకెవరు ఉంటారు జిమ్ చేసేవాళ్ళు? Sports person. ఈ నలుగురే ఉండాలి, ఫిట్గా ఉండాలి.
ఫిట్గా ఉండాలి కాబట్టి.
వాడు మజిల్స్ కోసం కాదు, మజిల్లో ఇది ఉండాలి, ఎండ్యూరెన్స్ ఉండాలి మజిల్లో. మీకు సాఫ్ట్వేర్ చేసేవాడికి, ఒక డాక్టర్కి, ఒక లాయర్కి జిమ్తో ఏం సంబంధం అండి? కండలతో ఏం సంబంధం?
జిమ్ ఎంత చేస్తే అంత ఫ్యాట్ కరుగుతుంది, ఎంత స్వెట్ బయటకు వస్తే అంత మంచిది.
అవును, ఇప్పుడు ఫ్యాట్ కరగాల్సిన అవసరం ఉంది అంటే మీ అబ్డామెన్ పొట్ట ఎక్కువ ఉంటే తగ్గించుకోవాలనా?
అంటే ఫ్యాట్ ఎక్కువ కావడం వల్ల ఎక్కడెక్కడ ఫ్యాట్ ఎక్కువ
దానికి అబ్డామెన్ ఎక్సర్సైజ్ ఉన్నాయి, జిమ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు జిమ్కి వెళ్ళాలి అంటే జిమ్కి ఎందుకు వెళ్ళాలన్న క్వశ్చన్ మీకు మీరు వేసుకోవాలి. ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఉన్నాడు, లేదా ఫార్టీ ఇయర్స్ ఒక డాక్టర్ ఉన్నాడు, సడన్గా నేను జిమ్ పోవాలంటాడు. ఎందుకు? ఆ పక్కన వాడు ఎవడో చెప్పుంటాడు, లేదంటే జిమ్ ట్రైన్ ఎప్పుడైనా కనపడి జిమ్కి వెళ్ళరా ఫుల్ ఫిట్ అయిపోతావు అని. ఫిట్నెస్కి హెల్త్కి సంబంధమే లేదు. ఫిట్నెస్ అంటే ఏంటి? ఫిట్ కనపడ్డామా? ఫిట్ ఫిట్ కనపడినంత మాత్రం నువ్వు హెల్దీ కాదు. నీకు సిక్స్ ప్యాక్ వచ్చిందని నువ్వు హెల్దీ కాదు. నీకు కండలు వచ్చాయంటే హెల్దీ కాదు. అది చూపించుకోవడానికి బాగుంటుంది ఎవరికన్నా, కానీ అవి చేసిన తర్వాత నీ షోల్డర్లో క్రాక్ అయ్యి, నీ స్పైన్లో ప్రాబ్లం వచ్చి, డిస్క్ ప్రాబ్లం వచ్చి, మోకాలు తొందరగా అరిగిపోయి జిమ్ వెళ్ళడం వల్ల ఇవి కానీ వచ్చాయో దానికి సర్జరీలు, దానికి ట్రీట్మెంట్లు, జిమ్ మానేయాల్సి వస్తుంది అనవసరం. అంటే జిమ్ వల్ల కోరి తెచ్చుకున్న అనర్థాలు ఇవన్నీ. అందుకనే ఎక్సర్సైజ్ అంటే మీరు ఇప్పుడు అడిగింది ఏంటంటే అబ్డామిన్ తగ్గాలి, తగ్గాలి, రోజు హెల్దీగా ఉండాలి ఉండాలి. ఏం చేయాలి? మెడికల్ బుక్స్ ఏం చెప్తాయంటే వారానికి ఆరు రోజులు, వన్ డే సెలవు కూడా ఉంది ఇందులో, పొద్దున సాయంత్రము thirty to forty minutes mild to moderate physical exercise. చిన్నగా వాక్ చేయండి, చిన్నగా స్ట్రెచ్చింగ్స్ చేసుకోండి, చాలు, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఈ మ్యారథాన్స్ అని చెప్పి మన గవర్నమెంట్సే చాలా అన్ఫార్చునేట్గా బహు చాలా దురదృష్టకరమైన ఇదేంటంటే గవర్నమెంట్స్ చెప్తాయి మ్యారథాన్. ఇప్పుడు మనం ఎప్పుడు పరిగెత్తుండము, సడన్గా మ్యారథాన్ ఫైవ్ కే ఉంది, టెన్ కే ఉంది, మోకాలు పట్టుకుపోతే నడుము పట్టుకుపోతే ఇది ఏమది?
కరెక్ట్, ఫైవ్
మ్యారథాన్ అనేది స్పోర్ట్, అది ఒలింపిక్స్లో ఉంటుంది, అది కామన్. వీళ్ళెందుకు పరిగెత్తాలండి? పరిగెత్తకూడదు, వా రన్నింగ్ కూడా చేయకూడదు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేనిదే వాకింగ్ చేయొద్దు, రన్నింగ్ చేయొద్దు, జాగింగ్ చేయొద్దు, జిమ్కి పోవద్దు, ఏ ఎక్సర్సైజ్. డాక్టర్ని అడగండి, సార్ నాది థర్టీ ఫైవ్ ఇయర్స్, నేను కొంచెం హెల్తీగా ఉండాలనుకున్నాను, ఏం ఎక్సర్సైజ్ చేయాలి సార్, ఎంతసేపు చేయాలి చెప్తారు డాక్టర్. మీకు అంత డౌట్ ఉంటే నా దగ్గర రండి, నేను చెప్తాను. అంతేగాని అనవసరమైన ట్రాప్లో పడి లేని ఎందుకు ఎందుకు ఇంత మాట చెప్తున్నానండి నేను నేను రోజు ఒకరిద్దరు పేషెంట్స్ చూస్తాను జిమ్ నుంచి డైరెక్ట్గా వచ్చేవాళ్ళు ఈ షోల్డర్ ప్రాబ్లం తోటి. ఎందుకు ఎట్లా అంటే జిమ్లో సార్ వెయిట్స్ ఎత్తానని మనం మాట్లాడుకున్నాం. రకుల్ ప్రీత్ సింగ్కి ఎయిటీ కేజెస్ వెయిట్ ఎత్తిందంట, ఇక్కడ తొరకో లంబార్ ఫేషియా అని ఉంటుంది, అది కట్ అయింది. అమ్మాయి పడుకొని ఉంది, ఇప్పుడు ఇప్పుడు రికవర్ అవుతున్నట్టుంది. ఎందుకు చేయాలి అది? ఎయిటీ కేజెస్ ఎత్తమని ఏ డాక్టర్ చెప్పాడు మీకు? జిమ్ ట్రైనర్గా వాడు చదువుకొని ఉండాడు, వాడు చెప్తే నమ్మేస్తారా? ఫీమేల్కి హీరోయిన్ అయినాకి అంత ఎందుకు ఎత్తాలి, ఎందుకు చెప్పండి?
ఎయిటీ కేజీస్ ఎత్తి అంత
సో ఇవన్నీ కూడా రాంగ్ డైరెక్షన్లో పోతున్నాయి. ఎందుకు పోతున్నాయి అంటే ఒకటి ఆ ఆ క్రేజ్ని మనము క్రియేట్ చేస్తున్నాం, రండి పిల్లలు నేర్చుకోండి అని. ఒకటి చేయొచ్చు. ఇప్పుడు అమ్మాయిలకి పెళ్ళి కావట్లేదు, కొంచెం లావుగా ఉన్నారు, జిమ్కి వెళ్ళి కొంచెం వెయిట్ తగ్గించుకోవచ్చు. లేదంటే మగపిల్లలు కూడా మ్యారేజ్ టైం వచ్చేసరికి బాగా ఫ్యాటీగా ఉన్నారు, చేసుకోవచ్చు. అంతేగాని మ్యారేజ్లు అయిపోయిన తర్వాత జాబులు చేసుకుంటూ పిల్లలంతా పుట్టిన తర్వాత అప్పుడేదో హృతిక్ రోషన్లా కనపడాలని, ఓకే, లేదంటే పెద్ద పెద్ద బాడీలు పెంచి అవన్నీ చేయడం వల్ల చెయ్యి చేయండి వెళ్ళండి, కానీ దానివల్ల వచ్చే పర్యవసానాలన్నీ కొన్ని లక్షలు మీరు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది.
ఫ్యామిలీ ప్యాక్ కాస్త సిక్స్ ప్యాక్ లాగా కనిపించాలని Okay
ఇది తప్పకుండా అందరూ తెలుసుకోవాల్సిన విషయం.
okay thank you sir. మొత్తం మీద ఏ కీళ్ళ నొప్పులకైనా ఏ మోకాళ్ళ నొప్పులకైనా ప్లాస్మా థెరపీనే సురక్షితం అంటారు, the best అంతే.
The best, the best, the best. అంటే ఈ ఈ ఈ నమ్మకం అన్నది ప్రజల్లోకి వెళ్ళిన రోజు మన హ్యూమన్ కైండ్ అంతా కూడా బెటర్ వేలో పోతుంది.
ఓకే
అనవసరంగా సర్జరీస్కి వెళ్ళకూడదు.
ఓకే సార్
అందరు నమ్మాలి, సర్జరీ చేసే డాక్టర్లు కూడా నమ్మాలి. నమ్మినప్పుడు ప్రతి ఒక్కరు చేయండి, కరెక్ట్ పద్ధతిలో చేయండి, మంచి చేయండి మనుషులకి. ఎందుకు అంత పెద్ద పెద్ద సర్జరీస్కి వెళ్ళడం? సర్జరీ అవసరమైతే తప్పకుండా పోవాలి. సర్జరీ అవసరం లేనప్పుడు కూడా అందరినీ సర్జరీకి తీసుకెళ్ళడం, అది నమ్మడం ప్రజలు అన్నది తప్పు. దాని నుంచి బయటపడాలన్నదే ఈ ప్లాస్మా థెరపీ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఓకే, ఇది అండి మన ప్లాస్మా థెరపీ సృష్టికర్త అయిన డాక్టర్ సుధీర్ ధారా గారి యొక్క నేపథ్యము అండ్ ప్లాస్మా థెరపీకి ఉన్న ప్రాధాన్యత ఇది. మరి చూద్దాం ఎంతవరకు మోకాల చిప్పలు అరిగిపోయి నొప్పులతో బాధపడుతున్న వారు శస్త్రచికిత్సలకు వెళ్లకుండా ప్లాస్మా థెరపీ వైపు ఎంతమంది మొగ్గు చూపుతారనేది కూడా మనం వేచి చూద్దాం. Thank you sir, నమస్తే.
నమస్కారం.